హాయ్ అండి. Welcome to Arika's mom healthy vlogs. చూడండి, వీళ్ళు ఆకుకూరలు, కూరగాయలు ఉన్న కొద్ది ప్లేస్‌లోనూ ఎలా ఇంట్లోనే పెంచుకుంటున్నారో. పాలకూర, చుక్కకూర, గోంగూర, బచ్చల కూర, ఇంకా కూరగాయలు కూడా వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్ని రకాలు ఉన్నాయండి వీళ్ళింట్లో. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి అది చూడగానే. వాళ్ళు ఎంత కావాలంటే అంత తీసుకెళ్ళమ్మా అని అన్నారు. వాళ్ళకి కావాల్సినంతే వేసుకుందాం అనుకున్నారు కానీ, ఇంకా ఎక్కువ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇచ్చేంతగా అవి వచ్చాయంటండి. చూడండి, మందు లేకుండా ఎంత బాగా వచ్చాయో, ఒక పొలంలో ఉన్న ఫీలింగ్ వస్తుంది కదండీ ఈ వీడియో చూస్తుంటే. అసలు ఇంట్లో పండించినవి మనం వండుకొని తింటే ఆ టేస్ట్ వేరుగా ఉంటుందండి. ఏది వండినా టేస్ట్ చాలా చాలా బావుంటుంది. బయట కొన్నవి ఇలా ఉండవు. నాకు తెలిసి వాళ్ళు వేసే మందుల వల్లనే ఈ తేడా వస్తుందని నేను అనుకుంటున్నా. మీరు కూడా ఒక్కసారి ఫ్రెష్‌గా ఇలా ఎవరింట్లో అయినా మందులు లేకుండా పండించినవి దొరికితే, మీ ఇంట్లో మీరు పెంచుకున్నవైనా మీరు అవి టేస్ట్ చేస్తే మీకు అర్థమవుతుంది, దానికి దీనికి ఎంత తేడా ఉంటుందో టేస్ట్‌లో అని. ఈ వీడియోలో నేను చుక్కకూర పచ్చడి చేస్తున్నానండి. ఈ చుక్కకూర పచ్చడి ఫ్రెష్‌గా వాళ్ళ ఇంట్లో కోసిన వాటితోనే చేస్తున్నాను. నేను ఇది ఎలా చేస్తారు అని చెప్పకపోయినా, ఈ వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్‌గా అర్థమవుతుందండి, నేను ఎలా చేశాను అన్నది. చాలామంది చుక్కకూర తినరండి. ఇది గోంగూర టేస్ట్‌కి దగ్గరగా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా బావుంటుంది. గోంగూర ఇష్టపడ్డంత చుక్కకూర ఇష్టపడరు. కానీ ఒక్కసారి ఈ గోంగూర చట్నీలాగే చుక్కకూర చట్నీ చేసుకొని తినండి. చాలా టేస్ట్‌గా ఉంటుందండి. గోంగూర చట్నీ ఎలా అయితే టేస్ట్ అనిపిస్తుందో, ఇది కూడా అలాగే ఉంటుందండి. హెల్త్ కూడా చాలా చాలా మంచిదండి చుక్కకూర. హెల్త్ బెనిఫిట్స్ గోంగూరకి ఉన్నట్లే దీనికి కూడా ఉంటాయండి. చాలా బావుంటుంది. తినని వాళ్ళకి నేను చెప్పేదేంటంటే, ఖచ్చితంగా ఇది మీ ఆహారంలో ఒక భాగంగా చేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈరోజు మీకు నాకు తెలిసిన కొన్ని బెనిఫిట్స్ మీతో షేర్ చేసుకుంటాను. చుక్కకూర మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అండి. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని ఎక్కువగా పెంచుతుంది ఇది. అప్పుడప్పుడు చుక్కకూర మన ఫుడ్‌లో ఒక పార్ట్‌గా చేసుకుంటే మీరు మనకి ఉన్న అధిక బరువు కూడా తగ్గుతుందండి. కీళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ ఈ మధ్య చాలా మందికి వస్తుందండి. యూరిన్ ఇన్ఫెక్షన్ అది అనేది ఈ చుక్కకూరని వారానికి 2, 3 సార్లు తినడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గుతుందండి. గుర్తుంచుకోండి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఈ చుక్కకూర తినడం వల్ల తగ్గుతుంది.
కాలేయానికి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇంకా చుక్కకూరలో vitamin C, vitamin K, beta carotene, iron, magnesium, పీచు పదార్థం ఎక్కువగా ఉంటాయండి. రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి ఐరన్ చాలా అవసరం కదండి, మీ అందరికీ తెలిసిందే ఆ విషయం. అయితే ఈ చుక్కకూర తినడం వల్ల రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఐరన్ ఎక్కువగా వచ్చి రక్తహీనతని తగ్గిస్తుందండి ఈ చుక్కకూర తినడం వల్ల. బీపీ, షుగర్ కూడా తగ్గుతాయండి. మహిళల్లో వచ్చే cancers and for example cervical cancer లాంటివి రాకుండా చేస్తుందండి చుక్కకూర తినడం వల్ల. ఇంకా జీర్ణ వ్యవస్థ కూడా చాలా చక్కగా ఉంటుందండి ఇది తినడం వల్ల. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం లాంటివి కూడా తగ్గుతాయి. ఇవన్నీ మీ జీర్ణ వ్యవస్థ మీదే ఆధారపడి ఉంటుంది కదండి. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం అనేది జీర్ణ వ్యవస్థ కరెక్ట్గా ఉంటుంది కాబట్టి చుక్కకూర తింటే ఇవన్నీ కూడా తగ్గుతాయండి. ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది అన్న విషయం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామందికి ఈ మధ్య వింటున్నాను, ఎస్పెషల్లీ ఈ సమ్మర్లో యూరిన్ ఇన్ఫెక్షన్ చాలామందికి వస్తుందండి. వాటర్ తక్కువ తాగినా, బయట జాబ్ చేసే వాళ్ళకి, జాబ్ చేసే లేడీస్కే ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది అనుకుంటున్నాను నేను. అయితే లేడీస్కి జాబ్ చేసేవాళ్ళు ఎక్కువ వాటర్ తాగరండి. దానివల్ల కూడా ఈ సమ్మర్లో వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. జర్నీ చేసేటప్పుడు అలా జెంట్స్కి ఉన్నట్లుగా ఫ్రీగా లేడీస్కి ఉండవు కదండి యూరిన్కి వెళ్ళడానికి ఫెసిలిటీస్ అన్నది. దానివల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ లేడీస్కి ఎక్కువ వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ని ఇది తగ్గిస్తుందండి చుక్కకూర. కాబట్టి చుక్కకూరని ఖచ్చితంగా మీ ఆహారంలో ఒక పార్ట్గా చేసుకోండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న చుక్కకూరని మార్కెట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈసారి తెచ్చుకుంటారు కదా. పిల్లలకి పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి ఆకుకూరల్ని. పిల్లలకి బిర్యానీలు అలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు, పేరెంట్సే ఎంకరేజ్ చేస్తున్నారు. బిర్యానీ తింటావా నాన్న అని అంటే పిల్లలు కూడా హ్యాపీగా తింటా అని హ్యాపీగా అంటే వాళ్ళ ఫేస్లో హ్యాపీనెస్ చూడటానికి బిర్యానీ తీసుకురావడం, వాళ్ళకి ఇష్టమైన చికెన్ తీసుకురావడం ఇలాంటివి చేస్తున్నారు. కానీ అసలు పిల్లలకి ఆకుకూరలు చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. చాలా చాలా హెల్తీగా ఉంటారు, స్ట్రాంగ్గా ఉంటారండి పిల్లలు.
ఈ చుక్కకూరను మాత్రం నెక్స్ట్ టైం మీరు వెళ్ళినప్పుడు మార్కెట్కి తెచ్చుకోవడం మర్చిపోకండి. వారానికి 2-3 సార్లు తినాలండి. నేను ఏది చెప్పినా కానీ వీడియోస్లో మీరు వింటున్నారు కదా, అతిగా ఏది తినొద్దు. వారానికి 2-3 సార్లు తినాలి. ఒక్కసారైనా కనీసం వీలైతే, మీకు వీలు కాకపోతే ఒక్కసారైనా తినండి. ఓకేనా అండి? ఇదే అండి చుక్కకూర గురించి డీటెయిల్స్ నాకు తెలిసినవి చెప్పాను. అయితే చుక్కకూర చట్నీ ఎలా చూసారు కదా, ఎలా అంటే ఫస్ట్ పచ్చిమిర్చి తగినన్ని తీసుకొని ఒక 20 పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ చుక్కకూరకి 20 పచ్చిమిర్చి తీసుకొని వాటిని జీలకర్ర, తాలింపు పోపు గింజలన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత అదే ఆయిల్లో చుక్కకూర కూడా వేసి ఫ్రై చేసేసి తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసేసి అందులో తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టడం అంతేనండి. అయితే ఈ చట్నీలో నాకు చాలా చాలా ఇష్టమైంది ఏంటంటే గోంగూర చట్నీ అయినా చుక్కకూర చట్నీ అయినా ఒక ఉల్లిగడ్డ పక్కన పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరండి. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా కుదిరిందండి ఇప్పుడు నేను చేసిన పచ్చడి అయితే మాత్రం. ఓకే అండి, thank you. And subscribe చేసుకోండి. యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో నీడీ పీపుల్కి షేర్ చేయండి. Thanks అండి. Subscribe to my channel. Thank you friends. And chutney ఇలాగే చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.